ఆ బ్రహ్మోత్సవాలకి స్టార్టింగ్ లోపల ఏమైనా కోనేరు పూర్తి చేసే అవకాశం ఉంటుందని చేయండి సార్.
ప్రయత్నం చేస్తాం కాంట్రాక్టర్ స్పీడప్ చేస్తున్నారులేండి.
ఒకసారి కూడా బురద నీళ్ళలో స్నానాలు చేసినారు సార్ పాపం భక్తులు.
అవునవునవును, నెక్స్ట్ టైము.
మనకు టెంపుల్లో టెంపుల్ అంతా బాగుంటుంది సార్, నీట్నెస్ బాగుంటుంది, దర్శనం బాగుంటుంది, స్టాఫ్ బాగుంటారు. మనకి ఎక్కడ చెడ్డ పేరు వచ్చిందంటే ఇంతవరకు ఓన్లీ కోనేరు భూతీర్థం నుంచినే మనకు వస్తుంది, ముందు నుంచి అంతే.
అవునులేండి, అవును.
అదొక్కటి మీ నుంచి అయినా క్లియర్ అయిపోతుంది, బాగా జరుగుతుంది సార్.
వస్తా అది ఎట్లా వర్క్ ప్రోగ్రెస్లో ఉంది, మీరు చూసే ఉంటారు. మ్యాక్సిమం కంప్లీట్ చేస్తామంటున్నారు, చూద్దాం.
అదొకటి. తర్వాత వచ్చే బ్రహ్మోత్సవాలకి కుటాలు కావచ్చు, మూర్తిపల్లి కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, అందరినీ కలుపుకొని
ఎవరైనా ఏదైనా ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే రిప్రజెంటేషన్ ఇవ్వండి, వాళ్ళకి కూడా అవకాశం ఇద్దాం.
మన బ్రహ్మోత్సవాలు బాగా దిగ్విజయంగా జరగాలని కోరుకుంటున్నాం.
కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏదన్నా మీ వాళ్ళు ఎవరైనా ఉంటే రిప్రజెంటేషన్ ఇవ్వండి, అవకాశం ఇద్దాం వాళ్ళకి కూడా.
చెప్తాం చెప్తాం సార్.
ప్రోగ్రామ్స్
మూడు వందల యాభై మంది కళాకారులు సార్. దానికి ప్రెసిడెంట్ సార్ నేను.
భాస్కర్
ఏ ఏం కళాకారులు? కోలాటం.
ఇది సార్ పరిస్థితి ఎంత సార్?
పికప్ అవుతుందా?
ఏమో సార్, ఇప్పుడు
ఖచ్చితంగా సార్.
నమ్మకం లేదండి.
C P I C P M sir sir C P I C P M మూడు పొత్తు.
be బీజేపీనే బోని కొట్ల ఏం కలుసుకుంటేనే ఇండిపెండెంట్గా ఏం చేయలేము.
ఈసారి కొద్దిగా ఓట్ బ్యాంకింగ్ పెరుగుతుంది సార్.
అంతవరకు సరేలే, కానీ
నెక్స్ట్ వచ్చేదానికి పోటీలో ఉంటాం సార్.
క- కలుసుకుంటేనే ఎవరితో అలయన్స్ అవుతుంది.
ఏం లే కమ్యూనిస్టులు కలిసి వచ్చారు సార్.
సిపిఎం సిపిఐ కలిసి వచ్చారు
వచ్చారు. వాళ్ళకి ఓట్ బ్యాంకింగ్ కూడా మనకు పొత్తులతో మనం పొత్తు కలుపుకుంటాం కదా, సీట్లు ఇచ్చారు కమ్యూనిస్టు.
ఉమ్.
అట్లా అవకాశం మిగతా వాళ్ళు వాళ్ళకి ఇస్తాం, మేము తీసుకుంటాం సార్.
అన్ని చోట్ల ఏం లేదు, కొన్ని కొన్ని చోట్ల చేస్తారా?
అవును సార్, అవును సార్. ఎక్కువ అంతలాగా వన్ సెవెంటీ ఫైవ్లో చేయలేము మనకు అను అంతే సార్.
ఊరికే వేస్ట్ లేండి, అన్ని చోట్ల యాభై యాభై
ఈసారి ఓట్ బ్యాంకింగ్ చూపించుకుంటాం సార్.
పర్సంటేజ్ పెంచుకుంటే.
అందులో అక్కడ మంత్రులు, సీనియర్లు వాళ్ళు ఎక్కడ గెలుస్తామంటే అక్కడ ఇచ్చేది.
రఘురెడ్డి నిలబడుతున్నారా?
సార్, నిలబడుతున్నారు సార్.
రఘువీరారెడ్డి
సేమ్ ఆ పాత కాన్స్టిట్యున్సీ.
ఈసారి నూటి నూరు శాతం గెలుస్తారు సార్.
కళ్యాణదుర్గం సార్, కళ్యాణదుర్గం
అవునా?
అక్కడైతే బాగా
అక్కడ ఎక్స్ఎమ్మెల్యే సుధాకర్ సార్ సార్ ఉంది సార్ పట్టు.
గెలిస్తే ఇంకా రికార్డే. ఇంకా
ఇప్పుడు నూటి నూరు పర్సె పర్సెంట్ బాగుంది సార్.
మళ్ళీ శైలజనాథ్కు ఇచ్చే అవకాశం ఉంది. మళ్ళీ ఎక్స్ఎమ్మెల్యే సార్ ఎవరు?
అవకాశం ఏముంది దానికి, ఏం లేదు. ఎనభై పర్సెంట్ ఉన్నాడు కదా.
ఇక్కడి నుంచి నువ్వు ఆన్ చేసినప్పుడు దగ్గరికి రా, ఇట్లా తీ. ఓకేనా? సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో ఇవాళ దాదాపుగా పదిహేనులుగా వస్తుంది. కోనేట రెడీ చేయడంతో చాలా ఈ భక్తులు వేలాది మంది భక్తులు ఇబ్బంది పడడం జరుగుతుంది. ఈరోజు ఏఈ గారు కూడా ఈరోజు వినపత్రం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా దాదాపు ఇప్పుడు బ్రహ్మోత్సవాలు కూడా రావడం జరుగుతుంది. ఎటు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ కోనేటి రెడీ కావడం నేపథ్యంలో ఇది ఇక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా ఇబ్బంది పడతారు. అందులో భాగంగా కోనేటిని ఎంత బిర్న మీరు అభివృద్ధి చేసి కోనేటి రెడీ చేయాలని చెప్పేసి ఈరోజు కోరుతున్నాం. లేని పక్షంలో కోనేటి ఎటువంటి పరిస్థితుల్లో రెడీ చేయకపోతే సిపిఐ ఎన్ఎస్యు ఆధ్వర్యంలో అలాగే కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఈరోజు తెలియజేస్తున్నాం.